ఇవాళ మనము ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి మనము పిల్లల్లో ఏ ఏ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువ వస్తాయి, వాటిని ఎట్లా ప్రివెంట్ చేసుకుందాము అనే దాని మీద కొన్ని టిప్స్ చెప్తాను మీకు. ఇన్ని రోజులు పిల్లలు ఇంట్లో ఉండి చక్కగా తింటారు, హ్యాపీగా ఇంట్లో ఉంటారు కాబట్టి మనకి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ పిల్లలకి అనేవి రావు. యాక్చువల్గా ఇప్పుడు నుంచి మీకు పిల్లల్లో ఫీవర్ రావడం కానీ, కోల్డ్ కాఫ్ రావడం కానీ అవన్నీ ఇప్పుడు స్టార్ట్ అవుతాయి. ఒకటి వెదర్ వల్ల అనుకోండి, because వర్షాకాలము చల్లగా ఉంటుంది వెదర్, దానివల్ల ఒకటి. ఇంకొకటి వాళ్ళు సడన్గా ఇన్ని రోజులు ఇంట్లో ఉండి ఒక గుంపులోకి వెళ్తారు, అంటే స్కూల్కి వెళ్తారు. సో అంతమంది పిల్లల్లో వాళ్ళకి ఈజీగా ఇన్ఫెక్షన్స్ అనేవి స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. సో మనం ఎలా ప్రివెంట్ చేసుకోవాలి, ఒకటి మనం పాటించాల్సిన విషయాలు ఏంటి, ఇంకొకటి మనము వ్యాక్సినేషన్స్ ఎలా ఇచ్చుకొని అట్లాంటి డిసీజెస్ నుంచి ఎలా కాపాడుకోవాలి అనే టాపిక్ గురించి చెప్తాను. మీరు ఇప్పుడు సడన్గా స్కూల్కి పంపిస్తున్నారు కాబట్టి ముందే మీ పిల్లల్ని కొంచెము దాని గురించి ప్రిపేర్ చేయడం అనేది ఇంపార్టెంట్. అంటే స్కూల్లో ఎట్లాంటి శుభ్రత పాటించాలి మనము, అంటే తినే ముందు చేతులు కడుక్కోవడం కానివ్వండి, వాష్రూమ్కి వెళ్ళిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవడం కానివ్వండి, అవన్నీ మీరు పిల్లలకి ముందే ఎక్స్ప్లెయిన్ చేయాలి. కాఫ్ కోల్డ్ వచ్చినప్పుడు మీ పిల్లల్ని కొంచెం మాస్క్ పెట్టి పంపించడము, ఇంకొకటి ఏంటంటే కొంచెం సిక్గా అనిపించినప్పుడు ఇంట్లోనే ఉంచేయడము. దీని ద్వారా మీ పిల్లలు తొందరగా రికవరీ అవుతారు, ఆ ఇన్ఫెక్షన్ అనేది పక్క వాళ్ళకి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. ఇది మనకి రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ ద్వారా వస్తే తీసుకోవాల్సిన జాగ్రత్తలు. సెకండ్ థింగ్ వచ్చేసి మనకి కలుషితమైన నీరు, ఆహారం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్. మెయిన్ దీనికి చేసేది మనము ముందు చెప్పినట్టు హ్యాండ్ వాష్. హ్యాండ్ వాష్ అనేది compulsory before taking food and also వాష్రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళు హ్యాండ్ వాష్ అనేది మీరు నేర్పించాలి. అండ్ ఆల్సో బయట జంక్ ఫుడ్ అనేది ఈ కాలంలో ఇవ్వకపోవడమే మంచిది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము ఎలా ప్రివెంట్ చేసుకోవచ్చు అంటే కొన్ని వ్యాక్సిన్ ప్రివెంటబుల్ డిసీజెస్ కూడా మనకు ఉన్నాయి. అవి అంటే మనకి గవర్నమెంట్లో అన్ని రకాల వ్యాక్సిన్స్ అనేవి మనకి అవైలబుల్ ఉండవు. దానిలో ఏంటి ఇంపార్టెంట్ అనేది నేను మీకు చెప్తాను. ఒకటేమో మనకి వాటర్ వల్ల, ఫుడ్ వల్ల వచ్చేది టైఫాయిడ్ ఒకటి మోస్ట్ కామన్గా మనం పిల్లల్లో చూస్తాము. అండ్ ఆల్సో సెకండ్ ఇది హెపటైటిస్ ఏ, అంటే లివర్ని ఇన్ఫెక్ట్ చేసేది హెపటైటిస్ ఏ అనే వైరస్. ఈ రెండింటికి కూడా టీకా ఉందన్న విషయము చాలామందికి తెలీదు. ఇవి రెండింటికి కూడా సింగిల్ డోస్ వ్యాక్సిన్స్ అండి. మీరు ఒక్క డోస్ కానీ వ్యాక్సిన్ ఇచ్చినట్టయితే కనుక లైఫ్ లాంగ్ మీ పిల్లలకి ఈ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. సెకండ్ థింగ్ వచ్చేసి ఎయిర్ బార్న్ డిసీజెస్, అంటే మనకి స్వైన్ ఫ్లూ ఒకటి మోస్ట్ కామన్గా మనం చూసేది చలికాలంలో.
ఇంకొకటి న్యూమోనియా. సో ఈ రెండింటికి కూడా వ్యాక్సిన్స్ ఉన్నాయి. దీంట్లో న్యూమోనియా వ్యాక్సిన్ యూజువల్లీ మనకి గవర్నమెంట్ ఇచ్చిన టీకాల్లో కవర్ అయిపోతుంది. బట్ ఫ్లూ వ్యాక్సిన్ అనేది గవర్నమెంట్ ప్రొవైడ్ చేయదు. కాబట్టి మీరు ఎక్స్ట్రాగా మీ పీడియాట్రిషియన్తో మాట్లాడి స్వైన్ ఫ్లూ వ్యాక్సిన్, అది ఎలా ఉంటుందంటే డోసు ఇయర్లీ వన్స్ అనేది ఉంటుంది. Because of change of strains vaccine కూడా చేంజ్ చేస్తూ ఉంటారు వాళ్ళు ఎవ్రీ ఇయర్. సో మీరు మీ పీడియాట్రిషియన్తో మాట్లాడుకొని అది కూడా single dose every year once తీసుకోవాల్సి వస్తుంది. ఇక మూడో విషయానికి వస్తే మనకి వర్షాకాలంలో ఎక్కువ దోమలు అనేవి ఉంటాయి. సో దోమల ద్వారా మనకి ఎక్కువగా వ్యాపించే వ్యాధులు Malaria ఒకటి, Dengue ఒకటి. ఇవి మనకి బాగా తెలిసిన వ్యాధులు, బట్ వీటికి వ్యాక్సిన్స్ లేవు. సో ఇంకొక మోస్ట్ కామన్ డిసీజ్ ఏంటి అని అంటే మనకి దోమల ద్వారా వచ్చేది జపనీస్ ఎన్సెఫలైటిస్, మెదడు వాపు వ్యాధి. సో ఇదేంటంటే డైరెక్ట్గా మన మెదడుని ఇన్ఫెక్ట్ చేస్తుంది. దాని ద్వారా పిల్లలకి ఫిట్స్ రావడం కానీ, లేకపోతే వాళ్ళు కోమాలోకి వెళ్ళడం కానీ, హై ఫీవర్ రావడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి మనకి వస్తాయి. సో దీనికి కూడా వ్యాక్సిన్ ఉందండి. ఇది కూడా కొన్ని గవర్నమెంట్ అంగన్వాడీస్లో మీకు ఇస్తారు. ఒకవేళ ఇచ్చుంటే కనుక పర్వాలేదు, లేదు అని అంటే కంపల్సరీ మీరు సపరేట్గా పీడియాట్రిషియన్ అడిగి మీరు తీసుకోవాల్సి వస్తుంది. యూజువల్లీ దీన్ని జేఈ అంటాం. జేఈ వ్యాక్సిన్ అంటే జపనీస్ ఎన్సెఫలైటిస్ వ్యాక్సిన్. 2 డోసెస్ ఉంటాయి. ఇది కూడా మీరు తీసుకోవాల్సి వస్తుంది. సో ఇంకొక విషయం, నెక్స్ట్ ఏం డౌట్ వస్తుంది అంటే ఈ వ్యాక్సిన్ తీసుకుంటే ఎప్పుడు ప్రొటెక్షన్ స్టార్ట్ అవుతుంది మా పిల్లలకి అనేది. ఒకసారి వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత మన బాడీలో యాంటీబాడీస్ ప్రొడ్యూస్ అవ్వడానికి మినిమం 3 to 4 weeks అనేది పడుతుంది. నెక్స్ట్ 2 to 3 మంత్స్లో ఆ యాంటీబాడీస్ అనేవి మ్యాక్సిమం లెవెల్కి వెళ్తాయి. సో మీరు వర్షాకాలం ముందే కనుక ఇవి ప్లాన్ చేసుకొని తీసుకుంటే your child will be safe. ఫైనల్గా మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే మీ పిల్లల్ని స్కూల్కి ఎలా ప్రిపేర్ చేయాలి, ఇన్ఫెక్షన్స్ అనేవి స్ప్రెడ్ అవ్వకుండా, ఎలర్జీస్ అనేవి ఎక్కువ అవ్వకుండా మీ పిల్లల్ని ఎలా ప్రిపేర్ చేయాలి అని అంటే, ఫస్ట్ థింగ్, మరీ చిన్న పిల్లలు వాళ్ళకి దగ్గు జలుబు ఉంది, జ్వరం ఉంది అని అనుకుంటే మీరు స్కూల్కి పంపకండి. అది వాళ్ళకి మంచిది, అది పక్కన వాళ్ళకి కూడా మంచిది. ఆ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువ అవ్వకుండా, స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. సెకండ్ థింగ్, కొంచెం అర్థం చేసుకునే పిల్లలు ఉంటే వాళ్ళకి చిన్న శానిటైజర్ బాటిల్ అనేది పెట్టి వాళ్ళకి క్లీన్లీనెస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయండి. అండ్ ఆల్సో వాళ్ళకి బాగాలేనప్పుడు తప్పనిసరిగా మాస్క్ పెట్టి పంపించడం ఒకటి అలవాటు చేస్తే కనుక, అదే విషయాన్ని మీరు అందరూ అంటే టీచర్ అందరి పిల్లలకి స్ట్రెస్ చేస్తే కనుక మన పిల్లలకి తొందరగా వ్యాధులు అనేవి రాకుండా ఉంటాయి. నెక్స్ట్ థింగ్ వచ్చేసి ప్లే గ్రౌండ్లో ఆడుతూ ఉన్నప్పుడు కొంతమంది ఇన్ఫెక్షన్స్ ఒకటే కాకుండా అలర్జీస్ ఉంటాయి కొంతమందికి. సో ప్లే గ్రౌండ్లో ఆడుతూ ఉన్నప్పుడు ఆ డస్ట్ వల్ల కానివ్వండి, లేకపోతే సడన్గా వర్షాకాలం కాబట్టి ఎప్పుడైనా వర్షం పడవచ్చు. సో పిల్లలు స్కూల్కి వస్తూ వెళ్తూ ఉన్నప్పుడు వర్షంలో తడిస్తే కనుక వెంటనే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, ఇంటికి తీసుకురాగానే వాళ్ళకి వెంటనే వాళ్ళని డ్రై చేసేసి వాళ్ళకి వెచ్చగా ఏదన్నా బాడీ హీట్ అయ్యేటట్టు కొంచెం సూప్స్ కానీ అట్లాంటివి మీరు ఇచ్చినట్టు మిల్క్, వేడి పాలు కానీ, అది కూడా పసుపు వేసిన పాలు కానీ ఇస్తే వాళ్ళలో ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. And at the same time వాళ్ళు కూడా ఇష్టంగా తాగుతారు కాబట్టి మీరు ఇలాంటివి ట్రై చేయొచ్చు. ఇది కాకుండా మీరు మన హోమ్ రెమెడీస్ ఖచ్చితంగా మీరు చిన్న జలుబు దగ్గుకి డాక్టర్ దగ్గర రావాలని లేదు. చిన్న చిన్న హోమ్ రెమెడీస్ మనకి ఆయుర్వేదంలో తెలిసినవి ఉంటాయి. అంటే తులసి ఆకులు వేసి అల్లము లాంటివి అలా యూజ్ చేసి కూడా మీ పిల్లల్ని మీరు ఇన్ఫెక్షన్స్ ఎక్కువ కాకుండా మీరు కాపాడుకోవచ్చు. బట్ ఎనీ టైం మీరు అవుట్ ఆఫ్ the ఇది ఎక్కువ సిమ్టమ్స్ ఎక్కువ అవుతున్నాయి అనుకున్న సిచ్యువేషన్లో, హై ఫీవర్స్ ఉన్న సిచ్యువేషన్లో మాత్రం మీరు ఇంటి దగ్గర వెయిట్ చేయొద్దు, ఇమీడియట్గా మీరు తీసుకొని రండి. ఈ Raghavi Hospital is a multi speciality hospital. So ఇక్కడ 24 అవర్స్ డాక్టర్స్ అనేది, క్వాలిఫైడ్ డాక్టర్స్ అనేవాళ్ళు అవైలబుల్ ఉంటారు. అండ్ ఆల్సో నేను కూడా round the clock paediatrician available ఉంటాను కాబట్టి మీరు ఎనీ టైం ఇక్కడికి మీ పిల్లల్ని తీసుకురావచ్చు. Thank you.